heroine Amalapaul గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అతి తక్కువ టైంలోనే స్టార్ హీరోలందరి సరసన నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇటీవల తన స్నేహితుడు జగత్ దేశాయ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత తన ప్రెగ్నెన్సీ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంది. అప్పటి నుంచి తన బేబీ బంప్ ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఇటీవల సీమంతం వేడుకలను కూడా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. వీటికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడు అమలాపాల్ తొమ్మిది నెలల నిండు గర్భంతో ఉన్నట్లు తెలుస్తుంది. బిడ్డ బయటకు వచ్చేందుకు కౌంట్ డౌన్ స్టార్ట్ అంటూ ఒక వీడియోను షేర్ చేసింది. ఆ వీడియోలో ఒక చిన్న డాన్స్ మూమెంట్ ను చేసింది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఒక్కొక్కరు ఒక్కోలా స్పందిస్తున్నారు. ఇలా చేయటం బిడ్డ తల్లి ఆరోగ్యానికి మంచిదే అని ఒకరు కమెంట్స్ చేస్తే, మరికొందరు ఈ టైంలో ఇలాంటివి వద్దు అంటూ రియాక్ట్ అవుతున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.